హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో బ్రెడ్తో ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. మనకి ఏదైనా టేస్టీగా స్వీట్ తినాలనిపిస్తే బ్రెడ్ ఉంటే చాలండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ బ్రెడ్ స్వీట్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఇలా చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ ఉంది కదా, అది మొత్తం ఇలా కట్ చేసుకొని ట్రయాంగిల్ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా రౌండ్గా ఏదైనా చిన్న పప్పు డబ్బాని తీసుకొని ఇలా రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చండి. ఈ బ్రెడ్కున్న చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ ఉంది కదా, వాటిని వేస్ట్ చేసుకోకుండా ప్యాన్ మీద ఒక 2 నిమిషాలు హీట్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని బ్రెడ్ క్రమ్స్గా స్నాక్స్లోకి వాడుకోవచ్చండి. ఇలా అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ని ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్యాన్లో పట్టేంత వరకు వేసుకోండి. ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం బ్రెడ్ని ఫ్రై చేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోకూడదండి. అలా ఫ్రై చేసినట్లయితే వెంటనే బ్రెడ్ వేయగానే మాడిపోతాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా మంచి కలర్లో ఫ్రై అవుతాయి. ఇలా రెండు వైపులా బ్రెడ్ ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా అన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం ఫ్రై చేసిన అదే ప్యాన్లో ఆయిల్ మొత్తం తీసేసుకొని నెక్స్ట్ ఒక కప్పు షుగర్ని వేసుకోవాలి. అదే కప్తో ఒక కప్పు వాటర్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదార మొత్తం కరిగించుకుంటూ లైట్ తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ పంచదార కరిగి తీగ పాకం వచ్చే లోపల మనం వేరే బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు ఒక చిన్న గ్లాస్ వేసుకొని ఈ మిల్క్ పౌడర్ ఉండలు ఏమీ లేకుండా ఈ పాలు అంతా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా మిల్క్ పౌడరు మిల్క్ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనం ఈ పంచదార లైట్ తీగ పాకం రావాలండి. ఒకసారి ఇలా పట్టుకుంటే కనుక అర్థమవుతుంది. ఇలా తీగ పాకం వస్తే మనం వెంటనే గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని ఈ పాకంలో వేసుకొని వెంటనే పక్కకు తీసేసుకోవాలి. పాకంలో బ్రెడ్ని ఎక్కువసేపు ఉంచొద్దండి, మరీ స్వీట్గా ఉంటుంది. వెంటనే పక్కకు తీసేసుకోవాలి. ఇలా మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా అన్నిటినీ ఈ విధంగా పాకంలో డిప్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్లో కొంచెం పాకం మిగిలిపోయిందండి. అదే పాకంలోకి మనం కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా మిల్క్ పౌడరు, అది వేసుకోవాలి. వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక 10 నిమిషాలు ఇది చిక్కపడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే మాత్రం ఒక అర లీటర్ పాలను తీసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. కొంచెం చిక్కపడేంత వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్తో ప్రిపేర్ చేస్తే ఒక 10 నిమిషాల్లోనే ఇది మొత్తం చిక్కబడిపోతుందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చిక్కబడిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్తో ప్రిపేర్ చేస్తే చాలా త్వరగా అయిపోతుంది. మిల్క్తో అయితే మినిమం ఒక 30 మినిట్స్ అయినా టైం పట్టిద్ది.
మనం ఫ్రై చేసుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ మీద ఈ మిల్క్ పౌడర్ని పైన అప్లై చేసుకొని ఇంకొక బ్రెడ్ పీస్ని పైన పెట్టుకోవాలి. ఇలా మిగిలిన బ్రెడ్ స్లైసెస్ని కూడా అన్నిటిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి.
మీకు ఇంకా టేస్టీగా తినాలి అనిపిస్తే మాత్రం ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది.
తప్పకుండా మీరు కూడా ఈ బ్రెడ్ స్వీట్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.